హాయ్, హలో, నమస్తే, welcome to my channel Vanta muchata with Rama. ఈరోజు మీకు నేను నా లంచ్ కోసం అని చెప్పి నేను బీట్రూట్ కట్లెట్ చేసుకుంటున్నాను. బీట్రూట్ కట్లెట్ ఒక ఫోర్ అలా తినేసి కాస్త పెరుగన్నం తినేస్తాను, నా లంచ్ అయిపోతుంది. ఎందుకంటే మనం కట్లెట్ తినాలా, పిజ్జా తినాలా, బర్గర్ తినాలంటే నేను ఇలా ప్లాన్ చేసుకుంటాను. మరి లంచ్ వచ్చేసి మళ్ళీ ఈవినింగ్ అవి తింటే ఎక్కువ క్యాలరీస్, ఎక్కువ లావ్ అయిపోయేది అవన్నీ ఉంటాయి కదా. సో నేను ఎప్పుడైనా ఇలాంటి టెంప్టింగ్ ఐటమ్స్ తినాలనుకుంటే లంచ్కో డిన్నర్కో పెట్టేసుకుంటాను. సో ఇప్పుడు ఈ బీట్రూట్ కట్లెట్ ఎలా చేస్తానో విధానాన్ని ఒక్కసారి చూడండి. బీట్రూట్ కట్లెట్ కోసం ఒక పెద్ద బీట్రూట్ ఇలా తురిమి పెట్టుకున్నాను. ఒక ముప్పావు కప్పు క్యారెట్ కూడా వేయాలి. దానికోసం ఒక మీడియం సైజ్ ఆలు కూడా కావాలి. దీన్ని బాగా వాష్ చేశాను. ఇలా గిన్నెలో ఉడికిచ్చేసుకుందాము. కట్లెట్స్ కోసం కానీ టిక్కీల కోసం కానీ ఆలూని బాయిల్ చేసుకుంటాం కదా, దాన్ని మెత్తగా కుక్కర్లోకి వేసి చేయకూడదండి. అది కాస్త పలుకుగా ఉండాలి, అప్పుడే మనకు బైండింగ్ అనేది చక్కగా వస్తుంది. మరి నెక్స్ట్ ప్రాసెస్ చూద్దామా? ఇలా తురిమిన బీట్రూట్ని ఇలా ఇవన్నీ వేసేసి మనం చూసా ఓపెన్ చేసేసా, మంచిగా క్రష్ అయింది కదా. తురిమిన క్యారెట్ని బీట్రూట్ని ఇందులో మరీ చాపర్లేకేసి నేను ఇట్లా ఇట్లా ఎందుకన్నానంటే, ఏవైనా కట్లెట్స్ కానీ టిక్కీలు కానీ చేసుకునేటప్పుడు ఖచ్చితంగా దీంట్లో వాటర్ అనేది తీసేయాలి. వాటర్ ఉంటే మనకు కట్లెట్స్ కానీ టిక్కీలు కానీ అస్సలు రావు. ఇది ఇంపార్టెంట్ పాయింట్. సో నేను ఇప్పుడు ఇందులో ఉన్న ఈ జ్యూస్ అంతా కూడా ఒత్తేస్తాను చక్కగా. చూసారా, ఇందులో వాటర్ కంటెంట్ అంతా వెళ్ళిపోయింది, ఇందులో కూడా పడిపోయింది, పొడి పొడిగా అయిపోయింది. బీట్రూట్ రసాన్ని ఇలాగా గిన్నెలోకి తీసేసుకోండి. ఇందులోకి చాలు. ఒక పించ్ ఆఫ్ సాల్ట్ వేయండి. ఇలా బాగా కలిపేయండి. ఈ కట్లెట్స్ ఎంతమంది తింటారు? మా ఇంట్లో ఇద్దరు తింటాము. సో నా ఉద్దేశంలో ఈ పల్పు కన్నా, ఈ పల్పులో ఉన్న దానికన్నా ఇందులో ఎక్కువ బలం ఉంటుంది అనేది నాకు బాగా తెలుసు. ఎంతమంది కట్లెట్లు తింటే అంతమంది దీన్ని సమానంగా తాగేయండి, మనకు అందులో విటమిన్స్ మొత్తం వస్తాయి. మేమైతే ఈరోజు ఇద్దరే తినేది కట్లెట్స్. సూపర్ ఉంది ఇది. ఈ జ్యూస్ కూడా చాలా మంచిది ఆరోగ్యం. రిమైనింగ్ మా ఆయన తాగేస్తారు. మొత్తం మీద బీట్రూట్ జ్యూస్ అయితే తాగేసాను. చాలా చాలా టేస్టీగా ఉంది. చూడ్డానికి కాస్త భయంకరంగా ఉంది. ఇక్కడ ఆలు ఉడికిందని చూద్దాం రండి. ఇంకా చాలు మనకి ఇంత మాత్రం. ఈ వాటర్ తీసేస్తాను. చల్ల నీళ్ళు వేసాను, హాట్ వాటర్ తీసేసి ఇది ఇలా అనేసి పెట్టేసుకుందాము. తురిమి వాటర్ తీసేసిన బీట్రూట్ అండ్ క్యారెట్, ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, వన్ అండ్ హాఫ్ స్పూన్, ఇది మీ ఇష్టం, మీ టేస్ట్కి తగినట్టు వేసుకోండి, కారం పొడి, పావు స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు, చిన్నగా తరుముకున్న పచ్చిమిర్చి, చాలా చిన్నగా కొత్తిమీరని కూడా వేసేసుకుందాం. పుదీనా, One and half teaspoon cornflour. ఇప్పుడు ఈ బ్రెడ్ని ఇలా ముక్కలు ముక్కలు చేసేద్దాం, లేదా మిక్సీకైనా వేసుకోవచ్చు. ఈ బ్రెడ్ని మిక్సీకి వేసుకొని వస్తాను. ఇలా ఈ పౌడర్ అంతా వేసేద్దాం.
ఒక నిమ్మకాయ జ్యూస్ కూడా వేసేద్దాం.
ఇప్పుడు ఇదంతాని చక్కగా కలిపేసుకుందాము.
టూ స్పూన్స్ మైదా, అలానే అల్లం వెల్లుల్లి కచ్చాపచ్చాగా దంచి కలిపేసుకుందాము. సన్నగా తరుక్కున్న ఆనియన్స్ ఒక రెండు గుప్పెళ్ళు వేద్దాము. తర్వాత బాగా కలిపి ఇలా ముద్దలా చేసేసుకుందాము.
రోటీ రవ్వ తర్వాత బ్రెడ్ని వచ్చి ఇలా కలిపేసుకున్నాము. చేతికి ఇలా కాస్త ఆయిల్ ఇలా అనేసుకొని ఇవి ఇలా అనేసుకొని ఇక్కడ క్రాక్స్ లేకుండా చూసుకోండి. తర్వాత ఇలా సైడ్స్ కూడా ఇలా మంచిగా అనేస్తున్నాం కదా, అన్న తర్వాత ఇలా పెట్టుకొని ఇలాగా ఒక కాజుని ఇలా మంచిగా ఇచ్చేయండి. నేను ఇప్పుడు నేను ఈ ప్లేట్ నిండా ఇవి చేసుకుందాము. ఇప్పుడు కట్లెట్ని మనం షాలో ఫ్రై చేసుకుందాము. కొంతమంది డీప్ ఫ్రై చేసుకుంటారు. డీప్ ఫ్రై చేసుకున్నప్పుడు అవి ఆయిల్లోకి వేసినప్పుడు విరగడము అవన్నీ కూడా అవుతూ ఉంటాయి. అందున ఎక్కువ ఆయిల్ కూడా అవుతుంది. ఈ షాలో ఫ్రై కోసం ఇలాంటి మందపాటి ప్యాన్ పెట్టుకోవాలి, లేకపోతే గిన్నె మాడిపోతాయి. పెనం బాగా హీట్ ఎక్కింది కదా, ఇప్పుడు ఆయిల్ వేసేసుకో ఆయిల్ వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసేసుకుందాము.
చేసి పెట్టుకున్న కట్లెట్లని ఇలా పెట్టి టూ సైడ్స్ చక్కగా కాల్చేసుకుందాం.
ఇది మీడియం ఫ్లేమ్లో టెన్ మినిట్స్ మంచిగా ఫ్రై కావాలి. మంచింగ్ కోసమని ఏం చేస్తారు మామూలుగా అయితే టమాటా కెచప్ లేకుంటే అవి ఏవో వేసుకొని తింటారు కదా. లేదండి, దీంట్లో ఒక మంచి పెరుగు పచ్చడి చూపిస్తాను. అది వేసుకొని ఈ టిక్కీతో ఎంజాయ్ చేయండి, చాలా చాలా సూపర్గా ఉంటుంది. నేను ఒక పావు కిలో పెరుగుని ఇలా చక్కగా చిలికి పెట్టుకున్నాను. అందులో కొన్ని ఆనియన్స్, ఒక రెండు అల్లం ముక్కలు, రెండు వెల్లుల్లి, ఒక పచ్చిమిర్చి, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, దాంతోపాటు ఒక హాఫ్ టీ స్పూను సాల్ట్. దీన్ని నేను నున్నగా మిక్సీకి వేసుకొని వస్తాను. చూసారా, ఇలా కాస్త నేను వాటర్ యాడ్ చేశాను, ఎందుకంటే దీన్ని ఇప్పుడు ఇందులో కొంపేయడమే. చక్కగా దీన్ని కలిపేస్తాను. నిజంగా నిజంగా చాలా చాలా బాగుంది. ఆ కట్లెట్కి మంచి కాంబినేషన్ ఇది. ఒక ఫైవ్ మినిట్స్ అటు సైడ్ కాలనిద్దాము. చక్కగా ఫ్రై అయినాయి. ఇప్పుడు నేను దీనిలో తీసేసి
టూ సైడ్స్ కాల్చుకున్న ఈ కట్లెట్ను ఒక ప్లేట్లో పెట్టుకొని పెరుగు పచ్చడి కూడా పెట్టేసుకొని ఎంజాయ్ చేద్దాం.
నచ్చిందా మీకు ఈ కట్లెట్ ప్రాసెస్? నచ్చితే ప్రతి ఒక్కరు ట్రై చేయండి, చాలా చాలా యమ్మీగా ఉంటాయి. ఇప్పుడు నేనైతే ఒకటి టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. ఇలా ఈ పెరుగు పచ్చడిని పెట్టుకోండి. అన్ని టేస్ట్లు తగులుతున్నాయండి, చాలా చాలా టేస్టీగా యమ్మీగా ఉన్నాయి. ఓకే, ఈ ఐటెంతో నేను ఈరోజు ఈ ఎపిసోడ్ ముగిస్తున్నాను. మరో టేస్టీ టేస్టీ ఐటెంతో మీ ముందుకు వస్తాను.
అమ్మ చేతి వంట
అంతవరకు టాటా, బాయ్ బాయ్.
నోరు ఊరెనంట, అమ్మ చేతి వంట.